నిన్ను పిలిచిన కారణము తెలుపవచ్చు కదా కావ్య.
అలాగనేనండి.
భవన బంగారు కుమారి బామ బామ
ఒరే బామనవే బంగారు కొమ్మని బామ భార్య అందాల రాణి.
అవునా నాటి మాటలు ఆలకించావా?
ఒరే నాటి మాటలు వాళ్ళకించవే బామ కొండమ్మ అందాల రాణి.
అవునా పేరు రాజమున్నది
నాకు వీరడానికి రసమున్నది పాల్గొన్నాలోనా ఓరేలోనా.
హరమంది కొడుకుల సంపద మనకే ఉన్నది భార్య కొండమ్మ.
ఒరే వారు మంది కొడుకుల సంపది మనకే కలిగినారు పాల్గొన్నాలోనా.
అవునా హరమంది కోటల సంపద మనకే ఉన్నారు భార్య కొండమ్మ.
ఒరే వారు మంది కోడళ్ళ సంపది మనకే కలిగినారు పాల్గొన్నాలోనా.
దక్కిన ధనమే దక్కిన ధనమే పాల్గొండలోన భార్య కొండమ్మ.
ఒరే వెక్కిన ధనమే తొక్కిన ధనమే పాల్గొన్నాలోనా ఓరేలోనా.
అవునా ఏడంతస్తులు హద్దుల మేడ కొత్తగా కట్టానే భామ కొండమ్మ.
ప్రాణేశ్వర. పాల్గొన్నాలోనా.
భామ కొండమ్మ, అయితే మనం వేలటానికి రాజ్యము ఎక్కడ బంగారు ఎత్తుకొట్టాలు తన దానములు ఒక్క రాజ్యములు.
నాతో ప్రాణేశ్వర. అవునండి. ప్రాణేశ్వర. అవునండి.
అయితే 6 మంది కొడుకులు 6 మంది కోడాలు కూడా ఉండారు.
నాత.
ఏడు అద్దాల మేడ కొత్తగా కట్టారు కదా.
అవును ప్రాణేశ్వర.
అయితే మన పాల్గొండ పరిపట్టమున మనకి ఏమి తక్కువ ఉంది కాంత?
ఏమండి, మన పాలగొండ పరిపట్నంలో మనకు రక్కరాజ్యము, ధనధాన్యము, సిరి సంపదలు అన్ని ఉన్నా గాని ఏమి తక్కువ ఉన్నదని అజారక చెల్ల దుఃఖిస్తున్నావు అంటుండావా నాత?
అవును అవును భార్య. సభా
మరి నా మదిలో దాగి ఉన్న దుఃఖానికి కారణము తెలుపు నాలుగు నాత.
అదేమిటి కాంతామణి?
జైంద్రారమణ గోవిందా గోవిందా దేవదేవా ప్రాణేశ్వరా.
గోవిందా
భామ కాంత ఎట్లనో
ఆ దేవదేవా నారాయణ.
మనకు ఏమి ఉండినా ఏమి ఫలమండి నా ప్రాణనాథ,
కాంతామణి
నా ప్రాణనాథ.
కాంతామణి ఎట్లనో కాంత?
ప్రాణేశ్వర. అయ్యో నా ప్రాణనాథ. ఆరు మంది కొడుకులు ఉండినా మనకేమి ఫలము, పాలుగుండలోన
ఆరు మంది కొడుకుల ఉండిన ఎద్దుల ఫలమండి.
కాంతామణి.
అయ్యో నా ప్రాణనాథ.
ఆరు మంది కోడాండ్లు ఉండినా మనకేమి ఫలము
ప్రభా.
పాలుగుండలోన.
ఆరు మంది కోడళ్ళు ఉండిన
ప్రాణేశ్వర, ఆరు మంది
భామ,
ఎద్దుల సుఖమయ్యా.
కోడాండ్లున్నా మనకెందులో ఫలమండి?
ఏమిటి భార్య?
అయ్యో నా ప్రాణనాథ.
అమ్మా అని పిలవడానికి ఆడబిడ్డ లేదు నా ప్రాణనాథ.
మావని పిలవడానికి వాడబిడ్డలేదే.
ప్రాణేశ్వర,
అయ్యో నా ప్రాణనాథ.
కులము చెప్పుట వారు మంది కొడుకుల ఉండరు, మనకేమి ఫలము ప్రాణేశ్వర?
అయ్యో కులమజ కోట ఆరు మంది కొడుకుల కలిగారే, నాకు కొడుకుల ఉన్నారు.
గోవిందా, నాకు పుట్టడు మగ బిడ్డలు ఉన్న పుట్టుగొడ్డూరలే,
కాంతామణి.
గోవింద,
పుట్టుగొడ్డూరలా.
నాకు పుట్టెడు మగ బిడ్డలుండిన పొట్టు కొట్టూరలు, నేను పుట్టు కొట్టూరను.
ప్రాణేశ్వర, నాకు పుట్టడు మగ బిడ్డున్నా పుట్టుగొడ్రాలు పసుపు కుంకాము ఇద్దామన్నా ఆడబిడ్డ లేదే నాత, నాకు
గోవింద,
కాంతామణి.
ఆడబిడ్డ లేదు ప్రాణేశ్వర.
నాకు గోత్రమెత్తియో పడడానికి వాడబిడ్డలేదే,
దేవదేవా,
నాకు ఆడసత్తు లేదు.
ఆడబాలయో ఆట ముచ్చట నేనే దూడలను నాత, అయ్యో నేనే దూడలను.
దేవదేవా, అయ్యో ఆడబిడ్డయో ఆటపాటలు నేనే చూడగలను. అయ్యో నా ప్రాణనాథ.
అవును
నారాయణ. ప్రాణేశ్వర, ఈ పాలుగొండ పరిపట్నమందు మనకు 6 మంది కొడుకులుండారు, 6 మంది కోడాన్లుండారు.
భార్య. అవును. ఆహా. సభా.
రక్కరాజ్యము ధనధాన్యము అన్ని ఉండాయండి.
అవును.
మరి 6 మంది కొడుకుల సందున ఏలంత ఆడబాల సంతానము లేక నేను దుఃఖిపోతున్నాను ప్రాణేశ్వర.
భామ కాంతామణి, ఆరు మంది కొడుకులు ఆరు మంది కోడళ్ళు ఉన్నారు.
ఏవండి? అవును నాత.
అయినా మనకి ఆడవాళ్ళ సంతానం లేదని నీవు దుఃఖపోతున్నావా భార్య?
ప్రాణేశ్వర. అవునండి నాత.
భామ కాంతామణి.
అన్నన్న పాతియ అన్నన్న పాతియ అపతి గేగేనా అపతి గే. ఆహా, అబ్బా, ఓహో. భార్యాభర్తలు అంటే ఇట్లుండాల. సుఖము కానీ దుఃఖము కానీ పంచుకునే వాళ్ళు భార్యాభర్తలు. ఈ ఊర్లో ఉన్నారు చూడండి, రాడోళ్ళు మొగులతో ఇడిచిపెట్టేసి అంత బాగా వచ్చేసినారా. అసలే వెళ్ళిపోండి వానల కాలం ఇండ్లకే. సరే, మీ వంశాలారా. అవి కాదు, పిల్లలు ఉన్నారు, పెద్దోళ్ళు ఉన్నారు, ముసలోళ్ళు ఉన్నారు, వాళ్ళ ముందు దొప్పుకునేదా?
ఏం బాబు?
బాబు, అట్లా కాదమ్మా. అప్పుడు చూస్తే ధనము ధాన్యము రొక్కము రాజ్యము దండుగా ఉండాదని విర్రవీగుతున్నావు.
అవునరా.
ఉండాయి.
అద్దాల మేడలో ఎందుకో బాధపడతాను నీ పెళ్ళాం అడిగితే యాల ఏడుస్తాను నిందే అనే.
అడిగి కదా.
ఏమని చెప్పా?
ఏయ్!
ఆ?
ఒక్క ఆడబాల సంతానమే కొరకయ్యి అమ్మ దుఃఖపోతాందిరా భార్య.
అమ్మా, తల్లి నీ వంశమారా.
ఏయ్, ఉండురా.
అద్దాల మేడలో ఎందుకు బాధపడుతుంటివి తల్లి?
తలారి.
అమ్మా.
మరి నా బాధ కన్నబిడ్డతో నేను నీకు చెప్పుకోకుండా ఇంకెవరు చెప్పుకుంటారు తలారి?
నాకే చెప్పు నువ్వు.
ఇంకే చెప్తానప్ప.
నాకే చెప్పు నువ్వు.
డేయ్, ఏది నాకే?
నాకు చెప్పు మా అంటే.
తలారి.
ఆ?
మరి ఈ పాల్గొండ పరిపట్నమందు నీకు తెలిసినట్లుగాని రక్కరాజ్యము, ధనధాన్యము, సిరి సంపదలు మాకు తక్కువగా లేకుండా అన్ని ఎక్కువగానే ఉన్నాయి.
పట్నం ముందు చాలా మనకేం తక్కువ ఉండే చెప్పు.
6 మంది కొడుకులుండారు, 6 మంది కోడాండ్లుండారు.
ఉన్నారు.
మరి కులము చెప్పుట 6 మంది కొడుకులు ఉన్నారు గాని గోత్రం ఎత్తి పాడడానికి, అమ్మా అని పిలవడానికి, పోగదారము కట్టి పసుపు కుంకుమ ఇవ్వడానికి, కాళ్ళు కడిగి కన్యాదానము చేయడానికి నాకు ఆడవాళ్ళ సంతానం లేదని దుఃఖిపోతున్నాను తలారి.
ఆహా. ఆడబిడ్డలు దానికి ఏడుస్తా. తల్లి!
ఏయ్, ఏయ్, ఏయ్. మూసుకోరా, మనము మూసుకో.
యాల, యాల ఇవిడ అట్లా యాలప్పా.
నీకే పెండ్లాం, నాకే పెండ్లామా?
నీకే పెళ్ళమ్మా.
కానీ నువ్వు తప్పట్టుకునేది అది నిజమా?
తల్లి బిడ్డ అనుబంధం అట్లా ఎలా ఏమన్నా ముట్టుకోకూడదేమే?
సన్నవాళ్ళు ముట్టకూడదు.
ఓ, ఏమన్నా గెజ్జు పట్టిందేమే? ఏదో ముట్టుకోకూడదు అట్లా. నేను సన్నోన్నే కావచ్చు.
అంతే.
అమ్మ నన్ను ఎట్లా సాకిందే?
ఆ?
అడుగు, తల్లి బిడ్డ మమకారం నీకు తెలుసా?
ఏమి?
అడుగు, నన్ను ఎట్లా సాకిందే?
తలారి.
ఎట్లా సాకిందమ్మా నన్ను?
6 మంది కొడుకుల కంటే ఎక్కువగా, మీ అమ్మ కంటే ఎక్కువగా
ఎక్కువగా, మా అమ్మ కంటే ఎక్కువగా అన్నం పెట్టే, ఏంటే పాలు,
అన్నం పెట్టి, పాలిచ్చి, పాలు వాటర్ ఇచ్చి సాకు కదా.
ఓ, ఇచ్చిండవులే డబ్బా పాలు.
ఏ, బాగాలేదు ఇంకా నీకు.
నాకేమన్నా డబ్బా పాలు పట్టాలా నాకేమన్నా?
ఆ, ఆ.
నేను అడిగినారు ముమ్మగాళ్ళని. లేకపోతే నాకేమన్నా డైరీ పాలు కావాలా? ఎందుకు ముమ్మగారి పిల్లలు కరుచుకుంది రావచ్చు.
అప్పయ్యా, మీరు కూడా ఈ లెక్క వాటర్ ఇచ్చి సాకితే.
ఆమె తల్లిరా.
ఏయ్, అప్పయ్య.
వానికి అనుమానం నువ్వు ఉండమ్మా తనే.
ఏమ్రా?
కాదు, ఆడదాని మీద మగానికి ఇంత అనుమానం ఉండకూడదా?
ఏమన్నా? అంతే.
అప్పు కోపం చేసుకుంటాడు, నువ్వు కోపం చేసుకోవద్దు అప్పయ్యా.
ఏంటా?
అప్పు కోపం చేసుకున్నా నువ్వు కోపం చేసుకోవద్దు.
ఓహో, నేను కానీ కోపం చేసుకుంటే ఇయ్యాలి తక్కువ ఉందో, నువ్వు ఆడబిడ్డ లేకుండా. అయ్యోపా.
ఏమని అయిపోయినా బిరునా?
కాదా? మా కోనల్ని పిన్నులు చేసేతలు మొగుని కట్టుకున్నా.
అదే, అదే.
ఆడబిడ్డ లేదని ఈదిలోకి చేరితే అయితారా బిడ్డలా?
మరి?
అబ్బా, చూసిండవా చాకవేల కొండ ఏమైందా?
ఏం చేస్తున్నాను?
నా సోమరంగా, నా సోమరంగా గుట్టు గుట్టు గుట్టాడి చేసినాడు. గుట్టు గుట్టు గుట్టాడి. ఓ, ఇప్పుడు పులగుట్ట కేసినాడు, వాళ్ళు చెప్పులేస్తారని గమ్మునున్నాడంటే.
అప్పయ్యా, అట్లంతా మాట్లాడొద్దప్పా.
కాదప్పా.
మాట్లాడు.
అమ్మకు ఆరు మంది కొడుకులతో పుట్టించినావు.
అదే.
ఆరు మంది కోడళ్ళతో తెచ్చిచ్చినావు.
తెచ్చిచ్చిన.
అమ్మకు ఆడబిడ్డ కావాలంటే బిర్యానీ ఇచ్చేయి.
చిన్న గుట్లే.
ఆడ నేను కొలువై ఉన్నాను. అప్పు హృదయంలో నేనున్నాను కాబట్టి నాకు నొస్తుందని ఏయ్!
ఏ, ఎత్తుకోరా సూరికితే. కాదా?
మాట్లాడు.
చూడు, అమ్మకి ఆడబిడ్డ కావాలంటే బిర్యానీ ఇచ్చే, మళ్ళీ వానిచ్చే పొగలంతా వానే, మళ్ళీ బురదైపోతుంది.
చూడే.
ఇచ్చే వాని బిర్యానీ.
నేనా? ఏయ్! నేను కాదురా. ఆ పైనుండే భగవంతుడు కరుణిస్తే కానీ ఆడబాల సంతానం అవుతుంది.
ఎవరు పైనుండే భగవంతుడా?
పైన.
ఓ, ఎవరు బజార్లో నిలబడుకున్న చూడు ముద్దులమ్మ, మా అయ్యప్ప భగవంతుడా? ఓ రాపా, మా అమ్మకంటే ఆడబిడ్డ. ఓ, పో, నువ్వే అంట పంపిస్తారంట.
ఏయ్.
అడున్నాడు చూడు, పో.
తలారి, అటువంటి వారితో కలిగేట్ల ఆడబిడ్డలు మాకొద్దప్పయ్యా.
ఆ? ఓ, ఎవరు ఆయప్ప కాదు. ఓ, గాడి మీద కూర్చున్నాడు, బీడీ తాగుతున్నాడు ఆయన హనుమంతా.
తలారి.
ఆ, రాపా, బిడ్డను తిట్టువా?
తలారి.
ఆ?
అట్లంతా పతివ్రతప్ప నేను.
ఏమో, ఏందే?
అమ్మరా.
అయ్యో పిచ్చి నా తండ్రి, మనం ఎవరు? నరమనుషులు, నరజీవులు. మనకిచ్చేది పైనుండే భగవంతుడు కాదప్పా.
భగవంతుడా?
ఏయ్, అట్లా మాట్లాడకూడదు నా కొడుకా. మనం ఎవరు రా సన్నాలు, వాళ్ళు ఎవరు రా రెడ్లు, మనం ఎట్లుండాలా?
దూరం ఉండి మాట్లాడరా పా.
రప్పా అంటావా? అది కూడా ఇప్పుడు అయ్యమ్మకి ఆడబిడ్డ కావాలంటే ఏంటకమ్మ నీకు ఆడబిడ్డ చెప్పు?
తలారి, మరి నాకు పుట్టే అట్లా ఆడబిడ్డకి పసుపు కుంకుమ ఇవ్వల్లా, పోగుదారము కట్టల్లా, కాళ్ళు కడిగి కన్యాదానం చెయ్యల్లా, నన్ను అమ్మా అని పిలవల్లా, నా నోరారా కూతురా అని పిలవాలని ఆశగా ఉంది తలారి.
ఆ? అమ్మా అని పిలవల్లా, కాళ్ళు కడిగి కన్యాదానం, పుట్టినింటి పేరు చెప్పల్లా, పోగుదారం కట్టల్లా. ఏ కట్టాల మగమద్యా? ఎంత నీకు వయసు ఇప్పుడు?
ఏమప్పా?
ఎంత నీకు వయసు ఇప్పుడు?
80 ఏళ్ళు.
80 ఏళ్ళ వయసు అయితుంది. 80 ఏళ్ళ వయసులో నీకు బిడ్డలైతే ఈ ఊరు ప్రజలంతా ఏమనుకుంటారు? ఆయమ్మకి ఈ వయసులో కాళ్ళ?
బెల్లమా?
బెల్లం అడిగినా. బెల్లం అంటే బెల్లం ఇద్దరా బెల్లమా?
తలారి.
ఏ, వాళ్ళ ఇంట్లో 70 కేజీలు ఉందిరా నల్ల బెల్లమా? వాళ్ళ ఇంట్లో 70కి మొన్న వాన పడి 30 కేజీలు కరిగిపోయింది. ఇప్పుడు 40 కేజీలే ఉండేది. అబ్బా, రా ఇక్కడ.
ఏం బెల్లమా?
ఏం బెల్లమా? తెల్ల బెల్లమా? అదే నీ మగ మీ అయ్యమ్మ బిడ్డ కావాలంట.
అదే.
అమ్మ, నీకు ఆడబిడ్డ కావాలంటున్నావు. మనకేంటి ఆడబిడ్డ 60 ఏళ్ళ వయసులో చెప్పు?
తలారి, నాకు పుట్టే అట్లా ఆడబిడ్డకి చెప్తే కదరా.
ఆ? ఆ? చెప్తివే.
పసుపు కుంకుమ ఇవ్వాలని ఆశగా ఉంది తలారి.
మో, నీకు ఆడబిడ్డ కావాలంటే ఒకటే ఒకటి యోచన.
ఏమి?
మా ఈ పాలగొండపురి పట్టణంలో కొన్ని దాన ధర్మాలు చేయండి.
దాన ధర్మాలు అనగా?
అంటే తెలియదు దాన.
ఏయ్! దాన ధర్మాలు అంటే ఏమేమి దాన ధర్మం చేయాలరా?
బీడీలు, సిగరెట్లు.
BP, size, ఏంది, ఏంది?
పడల్లా వద్దా కనుక బీడీలు సిగరెట్లు దాన ధర్మాలు చేస్తే అవుతారు బిడ్డలు. అట్లా మాటలు అనకూడదు రా. లే లే, లే, దుబ్బోడా అట్లా మాటలు అనకూడదు.
దుబ్బోడా.
దుబ్బోడా ఇక్కడ రా. అబ్బా, దాన ధర్మాలంటే పాలకొండ పట్నం అంతా సీమలకంతా చక్కెర వేయండా, పాములకంతా పాలు పోయండా.
శభాష్. అది.
అబ్బా, పాలు లేని పసిబిడ్డలకంతా పాలు దాన ధర్మాలు చేయండా. అబ్బా, ఒడుగు లేని బ్రాహ్మణులకంతా ఒడుగు దాన ధర్మాలు చేపించండా. అడుగడుగున అన్న సంతర్పణాలు గావించండా. పేదవారికి సేదవారికి పెన్నిందులు చేయండా, భక్తి చేయండా, నోము నోమండా. ఇటువంటి దాన ధర్మాలు చేస్తే మీకు తప్పకుండా ఆడ బాల సంతానం కలుగుతుంది.
శభాష్రా.
మా నువ్వు దాన ధర్మాలు చెయ్యి.
చేస్తానప్పా.
అప్పుడు నమ్ముకోద్దా?
ఎలా?
అప్పునికి స్విచ్ ఆఫ్. నువ్వేనా టీపీ ఆఫ్ చేసిందా? Switch off. దాన ధర్మాలు చేయబో. చేయమ్మా.
హాయ్, చేస్తాం పో.
ప్రాణేశ్వర.
అమ్మా.
ఇదేమరిది? చాలరా?